నమస్తే, నేను మీ నాగేష్. ఈరోజు నిమ్స్ సీఈఓ వి మధుసూదన్ గారిపై వి- అనేక రకాల ఆరోపణలు అయితే ఉన్నాయి. వాటి ఆరోపణల గురించి ఇప్పటి వరకు అయితే సుమారు రెండు గంటల వరకు అయితే విచారణ అయితే జరిగింది. ఆ విచారణలో అసలు ఏం తేలింది అనే విషయం గురించి చర్చించడానికి సీనియర్ న్యాయవాది ఉదయ్ కిరణ్ రెడ్డి గారు అయితే మనతో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, ఏం జరిగింది సార్ ఇప్పుడు విచారణలో అసలు ఏం జరిగింది?
అంటే యాక్చువల్గా విషయం ఏంటి అని అంటే, ఈ నిమ్స్ ప్రాజెక్ట్ ఇది మన జహీరాబాద్ దగ్గర ఒక investment zone, national investment and manufacturing zone అని చెప్పి ఒక కొత్తది ప్రాజెక్ట్ ఒకటి శాంక్షన్ టూ థౌజండ్ సిక్స్టీన్లో తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన కొత్తలో.
ఉమ్. okay. ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే దాని విషయంలో ఏమైంది అంటే, అప్పట్లో ఒక అపాయింట్మెంట్ అక్కడ సీఈఓ సీఈఓ మధుసూదన్ అని చెప్పి, వి మధుసూదన్ అని చెప్పి ఆయన అపాయింట్మెంట్ సీఈఓ లాగా అపాయింట్ చేసారు.
ఉమ్. కొంచెం బ్యాక్. ఉమ్. ఓకే.
మాకు అనుకోకుండా ఆయన అపాయింట్మెంట్ జీవో ఒకటి మాకు దొరికింది. మా క్లయింట్, నాకు మాకు అంటే నాకు కాదు, మా క్లయింట్ వి జి వెంకటేష్ అని చెప్పి మా క్లయింట్కి దొరికింది.
ఓకే. ఉమ్. ఓకే.
అయితే వాళ్ళ విషయంలో డీప్గా వెళ్తే అందులో తెలిసిన విషయాలు ఏంటి అని అంటే, మామూలు స్టేట్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్కి అదొక ఇన్కార్పొరేట్ నిమ్స్ అన్న టిఎస్ఐ కొత్త ప్రాజెక్టు చేసినప్పుడు దాన్ని కూడా ఇన్కార్పొరేట్ కంపెనీ లాగా, ఒక కంపెనీ లాగా దానికి ఒక ఎండి ఉంటాడు, ఆ ప్రాజెక్ట్కి ఒక ఎండి ఉంటాడు ఉంటాడు డైరెక్టర్స్ ఉంటారు, మిగిలిన స్టాఫ్ కూడా కొంతమంది ఉంటారు.
ఉమ్. అవును. ఉమ్. ఓకే.
అదేవిధంగా దీనికి కొంతమంది ఉంటారు.